Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం Father's day special story నాన్న అనే కథ వినబోతున్నాం. ఈ కథను మధునా పంతుల చిట్టి వెంకట సుబ్బారావు గారు రాశారు. కథ పేరు నాన్న. నాన్న, రేపు నీ పుట్టినరోజుకి ఒక టీషర్ట్ కొనుక్కుందాం పదా అంటూ కొడుకు శరత్ చెప్పిన మాటలకు తల అడ్డంగా ఊపి, వద్దురా, నాకు ఇంట్లో బోల్డు బట్టలున్నాయి, అయినా టీషర్ట్ వేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అదేంటి నాన్న, నీ వయసు వాళ్ళందరూ టీషర్ట్లు వేసుకుంటున్నారు కదా. అది వాళ్ళ ఇష్టం, నా పుట్టినరోజుకంటూ నువ్వేమీ ప్రత్యేకంగా కొనకు అంటూ నిక్కచ్చిగా చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు పరంధామయ్య. పరంధామయ్య మండల ఆఫీస్లో ఒక చిరుద్యోగి. లంచాలు వచ్చే ఉద్యోగం అయినా 10 పైసలు ఎవరి దగ్గర పుచ్చుకోకుండా చాలా నిక్కచ్చిగా పనిచేస్తాడు. చాలా సాదాసీదాగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. పిల్లలిద్దరూ పై చదువులకి వచ్చినా ఎవరినీ 10 పైసలు అడగకుండా తనకు వచ్చిన జీతంతోనే పిల్లలిద్దరినీ చదివించుకుంటున్నాడు. రోజు ఆఫీస్కి సైకిల్ మీద వెళ్తుంటాడు. ఇంటి దగ్గర నుంచి క్యారేజీ పట్టుకెళ్లి మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఏదీ ముట్టుకోడు. అంతా లెక్కలు వేసుకుని జీవితం గడుపుతూ ఉంటాడు. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా తెలుపు బట్టలే గాని ఎప్పుడూ రంగు బట్టలు వేసుకుని ఎరగడు. ఏది తక్కువగా వస్తే అదే కొనుక్కుంటాడు. కానీ తన మీద ఆధారపడిన పిల్లలకు, భార్యకి మాత్రం ఏమాత్రం లోటు చేయడు. ఇన్నేళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నా ఇంట్లో ఒక ఏసీ లేదంటే ఎవరూ నమ్మరు. ఇన్స్టాల్మెంట్ మీదైనా కొనమని భార్య గొడవ పెడుతుంటే, ఎందుకు కరెంట్ ఖర్చు, హాయిగా మన అరుగు మీద మడత మంచాలు వేసుకుని పడుకుంటే చల్లటి గాలి వేస్తుంది అంటూ మాట దాటి వేస్తాడు. పిసినారి అని చెప్పలేం కానీ అప్పు అంటే భయం, ఆడంబరాలంటే ఇష్టం ఉండదు. ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ జీవితం అతి జాగ్రత్తగా కాలక్షేపం చేస్తున్నాడు పరంధామయ్య. ఎవరైనా చుట్టపు చూపుగా ఇంటికి వచ్చి చల్లటి మంచినీళ్ళు అడిగితే, మా ఇంట్లో రిఫ్రిజిరేటర్ లేదండి అని చెప్పడానికి భార్య మొహమాట పడుతుంటే, ఫ్రిడ్జ్లో నీళ్లు ఆరోగ్యానికి మంచివి కావమ్మా, అందుకనే మేం కొనలేదు అంటూ మూలనున్న కుండలో నీళ్లు ఇస్తాడు. ఇటీవల కాలంలో రిఫ్రిజిరేటర్లు, ఏసీలు మూలంగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చాలామంది చెప్తున్నారండి, అందుకే మేం వాటి జోలికి వెళ్ళలేదు అంటూ వచ్చిన వాళ్ళని సమాధానం పరుస్తాడు. పరంధామయ్య గారి అదృష్టం ఏమిటంటే పెద్దవాడు రఘు చదువులో ఫస్ట్. ఈ ఏడాదితోటి ఇంజనీరింగ్ అయిపోతుంది. భగవంతుడు అనుకూలిస్తే పెద్ద పిల్లాడు రఘుకి ఈ ఏడాది క్యాంపస్ సెలక్షన్ వస్తే పరంధామయ్య కష్టాలన్నీ తీరిపోతాయి అనుకునేది భార్య శాంతమ్మ. పరంధామయ్య గారు చెప్పిన మాట తూచా తప్పకుండా నడుస్తూ సంసారాన్ని లాక్కొస్తుంది శాంతమ్మ. అవును, భర్త ఆదాయం చూసే భార్య కూడా తగిన విధంగా నడుచుకోవాలి. లేదంటే ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలతో నగరంలో బతకడం అనేది చాలా కష్టం. అటువంటి భార్య దొరకడం తన అదృష్టం అనుకుంటాడు పరంధామయ్య. పరంధామయ్య గారికి నిజంగా కోరికలుండవా? ఉంటాయి, ఎందుకుండవు? ఆయన కూడా మనిషే కదా. చుట్టూ ఉన్న మనుషుల్లాగా జీవించాలని ఉండదా?
ఉంటుంది. కానీ అన్నిటికీ ఆ నెలాఖరికి వచ్చే జీతమే ఆధారం. ఆ జీతాన్ని బడ్జెట్ పరంగా లెక్కలు వేసుకుని ఖర్చు పెట్టే నాన్న ఒక ఆర్థిక శాస్త్రవేత్త. పిల్లల్ని తాహతుకు మించిన స్కూల్లో జాయిన్ చేసి ఉన్నత చదువులు చదివించి తనెన్నో త్యాగాలు చేసి పిల్లల క్షేమం కోసం పాటుపడే నాన్న ఒక మార్గదర్శి. నిత్యం కుటుంబం కోసం మరియు నెలవారీ జీతం చెల్లించే కార్యాలయం కోసం తన జీవితం అంతా పనిచేసి ఆరోగ్యం పాడైనా లెక్క చేయకుండా జీవితం గడిపే నాన్న ఒక త్యాగమూర్తి. పదవీ విరమణ కోసం దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ కూడా పిల్లల చదువులకి ఖర్చు పెట్టి తనకంటూ సొంతంగా ఏమీ ఖర్చు చేసుకోకుండా జీవితం గడిపే నాన్న నిజంగా ఒక నిస్వార్థి. అనుకోని సమస్యలు వచ్చినప్పుడు భార్యకు కూడా చెప్పకుండా తనలో తానే కుమిలిపోతూ సమస్య పరిష్కారం చేసుకోవడానికి నిరంతరం తపించే నాన్నని ఏ మాటతో పిలవాలి? కష్టాలు కలకాలం ఉండవు. ఈ ఒక్క 4 ఏళ్లు కష్టపడితే పిల్లలు పైకొస్తారు, చేతికి అందిస్తారు, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు అనుకుంటూ ఏ ఏడాదికి ఆ ఏడాది ఆశతో బతుకుతున్న నాన్న పెద్ద ఆశాజీవి. ఈ సంసార చక్రానికి నాన్న పెద్ద రథసారథి. యుద్ధంలో తప్పు జరిగితే భార్యతో సహా వేలెత్తి చూపేది నాన్నని. అయినా తప్పు నాదే అంటూ తలదించుకుంటాడు తప్పితే నేను కష్టపడ్డాను, ఫలితం సాధించలేకపోయాను అని నోరు విప్పి చెప్పడు. తను నోరు విప్పితే గట్టిగా దెబ్బలాడితే కుటుంబ గౌరవం ఎక్కడ పాడైపోతుంది అని తన జీవితం అలా త్యాగం చేసే నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. కాలం ఎప్పటికీ ఒకలా ఉండదు. ఒకప్పుడు కాలం బాధ పెట్టిన దానికి జాలేసి బాధ పెట్టిన వాళ్ళకి మంచి కూడా చేస్తుంది. అలాగే పరంధామయ్య గారి పెద్దబ్బాయి శరత్కి క్యాంపస్ సెలక్షన్లో రిలయన్స్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. సంవత్సరానికి 20 లక్షల జీతం. ఆ మాట విన్నంతనే పరంధామయ్య గారి కళ్ళల్లో నీళ్లొచ్చాయి. ఇన్నాళ్లు భగవంతుడిని నమ్ముకొని, వృత్తిని దైవంగా నమ్ముకొని కాలక్షేపం చేసిన తనకి కష్టాలు తీరాయి అని అనుకొని శరత్ని హైదరాబాద్లో ఉద్యోగంలో జాయిన్ చేసి వచ్చాడు పరంధామయ్య. అలా 5-6 నెలలు గడిచిపోయాయి. ఈలోగా సంక్రాంతి పండుగ సెలవులకి వచ్చిన శరత్, నాన్న మీరు వెంటనే 2 బెడ్రూమ్ల ఇంట్లోకి మారిపోండి, నెల నెలా మీకు డబ్బులు పంపిస్తాను, ఇంకా మనకేమీ ఇబ్బంది లేదు, మీరు ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు అంటూ బట్టల ప్యాకెట్ చేతిలో పెట్టిన కొడుకుతో, ఎందుకురా అనవసరంగా నీ డబ్బులు పెట్టుకున్నావు, నీకు తెలుసు కదా నాకు బట్టలు చాలా ఉన్నాయి, అనవసర ఖర్చులు చేయొద్దు, ఇప్పుడు ఇల్లు మాకు సౌకర్యంగానే ఉంది, కొద్ది రోజులు ఆగితే తమ్ముడు కూడా వెళ్ళిపోతాడు, పెద్దింట్లోకి మారితే మేము అమ్మ చాకరీ చేయలేదు, నేను ఉద్యోగం మానేస్తే నాకు కాలక్షేపం ఏమిటి చెప్పు. చూడు, అమ్మ గురించి నా గురించి నువ్వేమీ డబ్బులు ఖర్చు పెట్టకు, నాకు సాదా సీదాగా జీవితం గడపడమే ఇష్టం. రేపు నీకు పెళ్ళైతే బోలెడు ఖర్చులుంటాయి, డబ్బులు పాడు చేసుకోకుండా జాగ్రత్తగా దాచుకో, మాకున్నదేదో మాకు సరిపోతుంది. చూడు, ఆడంబరాల్లో లేదు జీవితం, సంతృప్తిగా బతకడంలోనే ఉంది. జీవితంలో నిజాయితీగా నిక్కచ్చిగా మన కాళ్ల మీద మనం స్వతంత్రంగా సంపాదించుకుంటే చాలా సంతృప్తిగా ఉంటుంది. ఎంత కొడుకైనా కొడుకు సంపాదించిన సొమ్మును ఆడంబరాలకి ఖర్చు పెట్టకూడదు. మేం పెద్దవాళ్ళం అయిపోతున్నాము, మేం మీకు ఆదర్శంగా ఉండాలి తప్పితే ఆడంబరాలు నేర్పకూడదు.
ఇప్పుడు మాకేం లోటు? కడుపు నిండా తింటున్నాం, కంటి నిండా హాయిగా నిద్రపోతున్నాం. ఎక్కడా 10 పైసలు అప్పు లేదు. వచ్చిన దాంతో బతకడం మాకు అలవాటైపోయింది. అందరూ మా గురించి గొప్పగా చెప్పుకోవాలని, కార్లల్లో తిరగాలని, పెద్ద పెద్ద బంగ్లాలలో కాపురం ఉండాలని, డబ్బు సంపాదించాలని కోరిక నాకెప్పుడూ లేదు. అందుకనే నాకు ఈ వయసులో ప్రాణం చాలా హాయిగా ఉంది అంటూ చెప్పిన నాన్న మాటలు విని శరత్, నాన్నలెప్పటికీ మారరు, నాన్న నాన్నగానే ఉండిపోయాడు అనుకుంటూ అటువంటి తండ్రి కడుపును పుట్టినందుకు ఆనందపడిపోయాడు. ఎందుకంటే శరత్ తోటి ఉద్యోగం చేసే రమేష్ తల్లిదండ్రులతో అనుభవం విన్న శరత్కి తన తండ్రి గొప్పదనం అర్థమైంది అప్పుడు. ఇదండి నాన్న కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.